డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపడుతున్న ఆందోళనలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. మంగళవారం రాష్ట్ర మంత్రులతో జరిగిన చర్చలు విఫలం కావడంతో యూనియన్ల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల గృహాలను ముట్టడించి నిరసనలు తెలిపే కార్యక్రమంలో భాగంగా పెద్దాపురం నియోజకవర్గ పరిధిలోని అంగన్వాడీలు సామర్లకోట పట్టణంలోని రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, పెద్దాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు గృహాన్ని ముట్టడించి నిరసన తెలిపారు. తొలుత స్థానిక ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం సెంటర్ నుంచి ప్రదర్శనగా అంగన్వాడీ దొరబాబు గృహానికి చేరుకోగా వారిని పోలీసులు అడ్డగించేందుకు ప్రయత్నించారు. అయినా అంగన్వాడీ బెదరక వారి ప్రదర్శన కొనసాగించి హౌసింగ్ చైర్మన్ దొరబాబు గృహానికి చేరుకున్నారు. అనంతరం వారి ఇంటి ముందు బైఠాయించి నిరసన తెలిపారు. అయితే హౌసింగ్ చైర్మన్ ఇంటిలో లేరని విజయవాడ వెళ్లినట్టు పోలీసులు తెలిపినా అంగన్వాడీ వారి నిరసన కొనసాగించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం నేటికి 16 రోజులుగా ఆందోళనలు చేపడుతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం పట్టడం లేదన్నారు. చర్చల పేరుతో ఇప్పటి వరకు 4 సార్లు మంత్రులు పిలిచి తమను అత్యంత దారుణంగా అవమానపరిచారన్నారు. తాము చేస్తున్న ఆందోళనలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ దృష్టికి వెళ్లలేదని మంత్రులు అనటం హాస్యాస్పదంగా ఉందన్నారు. దానితో నేరుగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు తమ గోడు వినిపించుకునేందుకు ఇలా వారి ఇళ్లను ముట్టడించే కార్యక్రమాలను చేపడుతున్నట్టుగా చెప్పారు. ఇకపై తమ యూనియన్ నాయకులతో చర్చలు జరిపితే ఆ చర్చల్లో ముఖ్యమంత్రి జగన్ హాజరు కావాలని నాయకులు డిమాండ్ చేశారు. ఇప్పటికే తమ డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకుంటే తమ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా మారుస్తామని నాయకులు హెచ్చరించారు.
చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. అమలు చేసేంత వరకు, చేసేంత వరకు, అమలు చేసేంత వరకు ప్రభుత్వం దిగి రావాలి. మంత్రులు సమాధానం చెప్పాలి. ఓట్ల కోసం వచ్చిన మంత్రులు సమాధానం చెప్పాలి. ఓట్లు అడగడానికి వచ్చిన మంత్రులు సమాధానం చెప్పాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి నశించాలి. మండు వైఖరి, ప్రభుత్వ మండు వైఖరి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలు సమాధానం చెప్పాలి. చెప్పేంత వరకు, చెప్పేంత వరకు, మా సమస్యలు పరిష్కరించేంత వరకు, న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు, మా నాణ్యమైన డిమాండ్ సమస్యలు పరిష్కరించేంత వరకు సీఎం గారు సమాధానం చెప్పాలి. సీఎం గారు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి. అంగన్వాడీల పట్ల మండు వైఖరి, అంగన్వాడీల పట్ల మండు వైఖరి, మండు వైఖరి.
అంగన్వాడీలు సమాధానం చెప్పాలి. అంగన్వాడీలు సమాధానం చెప్పాలి. సమస్యలు పరిష్కరించేంత వరకు, అంగన్వాడీలు కనీస వేతనం ఇచ్చేంత వరకు, అంగన్వాడీలు కనీస వేతనం ఇచ్చేంత వరకు, అంగన్వాడీలు గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, అంగన్వాడీలు గ్రాట్యుటీ అమలు చేసేంత వరకు, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం అమలు చేసేంత వరకు, కనీస వేతనం అమలు చేసేంత వరకు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కనీస వేతనం. సిగ్గు సిగ్గు. మా గోడు ఎవరు చెప్పుకోవాలి? ప్రభుత్వం ఉండి కూడా గోడు వినని వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? ప్రభుత్వ ఇన్ఛార్జీలు చెప్పుకోనివరా? ప్రభుత్వ ఇన్ఛార్జీలు చెప్పుకోనివరా? వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు చెప్పుకోనివరా? వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు చెప్పుకోనివరా? మా సమస్యలు ఎవరికి చెప్పాలి? మా సమస్యలు ఎవరికి చెప్పాలి? మా సమస్యలు ఎవరికి చెప్పాలి? మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరా? మమ్మల్ని పట్టించుకునే వారు లేరా? అంగన్వాడీలు ఓట్లు అవసరం లేదా? అంగన్వాడీలు ఓట్లు కాదా? అంగన్వాడీ వర్కర్ల ఓట్లు కాదా? అంగన్వాడీ వర్కర్ల ఓట్లు కాదా? ప్రజా తీర్పుల అంగన్వాడీల ఓట్లు చెల్లవా? అంగన్వాడీల ఓట్లు చెల్లవా? అంగన్వాడీల ఓట్లు చెల్లవా? ప్రభుత్వ ఇన్ఛార్జీలు కూడా కలవనివరా? ప్రభుత్వ ఇన్ఛార్జీలు కూడా కలవనివరా? పార్టీ ఇన్ఛార్జీలు కూడా కలవనివరా? పార్టీ ఇన్ఛార్జీలు కూడా కలవనివరా? ఈ సమస్యలు ఎవరో చెప్పుకోవాలి? సిగ్గు సిగ్గు. మా సమస్యలు ఎవరో చెప్పుకోవాలి? సమస్యలు వినలేని ప్రభుత్వం, సమస్యలు పరిష్కరించలేని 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 ప్రభుత్వం. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. ఆధ్వర్యంలో ఈ రోజుకి 16వ రోజు సమ్మె చేస్తా ఉన్నాము. మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చి ఈ సమ్మెలో దిగడం జరిగింది. 16 రోజులు అయినా సరే ప్రభుత్వం ఎంత మొండి వైఖరి అవలంబిస్తుందంటే ఇప్పుడు దీనికి నిదర్శనం మేము మంత్రుల ఇళ్లకి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి వచ్చాము. కానీ మంత్రులు అందరూ కూడా విజయవాడ వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. కానీ ఓట్లు అడిగేటప్పుడు ఇంటికి వచ్చి అడుగుతారు కదా, ఓట్లు వేయించుకున్న నాయకులు ఈ రోజు ఇంటికాడ ఉండి వచ్చిన సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్లకుండా వచ్చిన వాళ్ళకి ఎవరికీ కనిపించకుండా వెళ్ళిపోవడం ఇది కరెక్ట్ కాదు. మేమేం న్యాయమైన కోరికలు అడుగుతున్నాం చెప్తే గొంతం కోరికలు ఏమీ కోరట్లేదు. ఈవేళ 12వ తారీఖు కానించి ఈ రోజు వరకు సమ్మె కొనసాగుతూ ఉన్నది. 4 దఫాలుగా చర్చలు పిలిచారు. 4 దఫాలుగా కూడా మా నాయకులు అవమానించి పంపడం దాన్ని మేము చాలా జీర్ణించుకోలేని పరిస్థితి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళటం లేదని చెప్తున్నారు. ఈవేళ ఫేస్ యాప్లో వెళ్తుంది, ఫేస్బుక్ లో వెళ్తుంది, సోషల్ మీడియాలో వెళ్తుంది. జగన్ గారు తెలియలేదంటే మేము చాలా నమ్మేవాళ్ళు అయితే కాదు. దాన్ని వ్యతిరేకించడం కోసమే ఈ రోజు సీఎం గారి దృష్టికి వెళ్ళాలా, సీఎం గారు నేరుగా చర్చల్లోకి రావాలి, అంగన్వాడీ నాయకులు పిలిచి సీఎం గారు చర్చలు జరపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మా న్యాయమైన డిమాండ్లు ఏదైతే ఉందో కనీస వేతనం అమలు చేయాలి, పిఎఫ్పిఎస్ఏ అమలు చేయాలి, ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మేము ఎక్కువ ఏం అడగట్లేదు. ఈవేళ ఆయన కట్టించుకున్న బాత్రూమ్ అంత ఖరీదు కాదు. మేము అడిగే పెంచమనే జీతాలు, గ్రాడ్యుటీ అమలు చేస్తే మేమేం అడగం కదా. మేము అనేక దఫాలుగా చెప్పినప్పుడు కూడా మా సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం అనేది మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈవేళ ఎంతకైనా ఉధృతానికి దిగుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు తేలుస్తారా?